Welcome back to my channel Maguva Lifestyle and welcome back to the one more video. ఇది వచ్చేసి నర్సింగ్ స్టోర్లో కొత్తగా వచ్చిన కలెక్షన్స్ అయితే చూపిస్తున్నానండి. చూస్తున్నారు కదా, ఇక్కడైతే క్రౌడ్ చాలా ఉందండి. అండ్ శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి. మీకైతే తెలుసు కదా, ఇది వచ్చేసి కూకట్పల్లి బ్రాంచ్ అనమాట. నేను చూపిస్తున్న స్టోర్ అయితే వచ్చేసి ఇక్కడ చూపి నేను చూపించటానికి అంత కన్వీనియంట్గా లేకున్నా కూడా వీడియో అయితే తీసానండి. ఎందుకంటే క్రౌడ్ అయితే చాలా చాలా ఉంది. ఇక్కడ శారీస్ అయితే చాలా బాగుంటాయి అన్నమాట. మీకు ఆల్రెడీ నేను ముందు వీడియో చేసి పెట్టాను, ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే చూడండి. అండ్ ఈ టైం అయితే నేను కొన్ని బ్లౌజెస్ మ్యాచింగ్ చేసుకోవడం కోసం అనేసి శారీస్ మీదకైతే వచ్చాను అనమాట. అండ్ ఇక్కడ వితౌట్ బ్లౌజ్ శారీస్ చాలా బాగుంటాయి, మనకి ప్రైస్ అనేది రీజనబుల్గా కూడా ఉంటుంది వితౌట్ బ్లౌజ్ శారీస్ అనమాట. మనం బ్లౌజ్ అనేది పేరప్ చేసుకోవచ్చు ఏదైనా. ఇక్కడ ఉన్నాయి కదా, ఇవి వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ మీటర్స్ అలా ఉంటాయి అన్నమాట శారీస్ అనేవి. కొన్ని సిక్స్ మీటర్స్ ఉంటాయి, కొన్ని ఫైవ్ అండ్ హాఫ్ అలా ఉంటాయి. దేని ప్రైస్ దానికే సపరేట్ సపరేట్గా ఉంటుంది. ప్లెయిన్ శారీస్ అయితే చాలా చాలా బాగుంటాయి ఇక్కడ. అండ్ ఇక్కడ మీకు కనపడుతుంది కదా, ఇది వచ్చేసి స్పేస్ సిల్క్ అనమాట. చాలా బాగుంటాయి. ఇక్కడ స్పేస్ సిల్క్ ఫేమస్ అని చెప్పుకోవాలి, చాలా చాలా బాగుంటాయి ఇక్కడ. అండ్ చెక్స్లో కూడా ఈసారి చాలా ప్యాటర్న్ అయితే ఉందండి. కానీ నేనైతే ఇక్కడ చాలా డిసప్పాయింట్ అయ్యాను. ఈసారి నేను దేనికోసం అయితే వెళ్ళానో మ్యాచింగ్ అనేవి మాకైతే మ్యాచింగ్స్ సెట్ అవ్వలేదన్నమాట. ఈసారి చాలా చాలా డిసప్పాయింట్ అయితే అయ్యాము. బట్ కలెక్షన్ అయితే బాగుంది, చూపిద్దామనేసి వీడియో అయితే తీసాను అనమాట. ఇవి వచ్చేసి మనకి ఈ సారీ ఆన్లైన్లో ప్రజెంట్ థౌజండ్ రూపీస్ విత్ బార్డర్తో ఉందన్నమాట. ఇక్కడ వచ్చేసి వితౌట్ బార్డర్ మనకి six fifty rupees or six ninety nine ఉంది. చాలా చాలా బాగుంది శారీ అయితే, అదే చూపిస్తున్నాను ఇక్కడ. ఇవన్నీ సేమ్ అలాంటి ప్యాటర్న్స్లోనే కలర్ కాంబినేషన్స్, కలర్ వేరియేషన్స్తో ఉన్నాయన్నమాట. అండ్ శారీస్ అయితే ఇవి వచ్చేసి మనకి ఏమంటారు స్పేస్ సిల్క్లోనే ఇది జార్జెట్ టైప్ ఉన్నాయి, చాలా బాగున్నాయి ఇవి కూడా శారీస్. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఈ రెడ్ కలర్ శారీ అయితే జార్జెట్ శారీ. ఇది వచ్చేసి నైన్ నైంటీ ఫైవ్ రూపీస్ ఉంది. దానికి చిన్న చిన్న బుటీస్తో అండ్ ఫ్లవర్ వర్క్ వచ్చిందనమాట. అండ్ ఇక్కడ ఈ కలర్ అయితే వైలెట్ కలర్ చాలా బాగుందండి. అసలు అయితే నాకు ఎక్సలెంట్గా అనిపించింది. బట్ దానిపైన వచ్చినటువంటి ఆ గోల్డ్ కలర్ ప్రింట్ అయితే ఏది ఉందో అది పోతుందన్నమాట. మనం వాష్ చేసిన తర్వాత ఉండదు అది. అది మనం హ్యాండ్తో చెక్ చేసుకుంటేనే అర్థమవుతుంది. సో అందుకని అయితే పక్కన పెట్టేశాను అనమాట. కానీ నాకైతే కలర్ కాంబినేషన్ అయితే చాలా చాలా బాగా అనిపించింది. అండ్ మనం ఇక్కడ శారీస్ టాన్స్లోనే పెద్ద పెద్ద టాన్స్లోనే శారీస్ కూడా తీసుకొని బ్లౌజ్ అనేది సపరేట్గా కూడా చేసుకోవచ్చు అన్నమాట. అంటే మనకి పట్టు పట్టు శారీస్ లాంటివి కూడా మనం ఇక్కడ టౌన్లో తీసుకొని ఇక్కడ క్వాలిటీ చాలా బాగుంటుందండి. విత్ బార్డర్తోనే వస్తుంది. మనకి పళ్ళు అనేది సపరేట్గా ఉండదు అనమాట. ఇంకా అదే తేడా, పళ్ళు అనేది ఉండదు. ఆల్ ఓవర్ శారీ అంతా ఒకేలా ఉంటుంది మనం అలా టౌన్లో తీసుకున్నట్టయితే. బ్లౌజ్ అనేది సపరేట్గా మనకి బోర్డర్ ఎలా వస్తుందో అలా కూడా డిజైన్ చేసుకోవచ్చు బోర్డర్ బ్లౌజ్ అనేది. ఎందుకంటే మనకు బ్లౌజెస్ కూడా వీళ్ళ దగ్గరే దొరుకుతాయి కాబట్టి మ్యాచింగ్ చేసుకోవచ్చు అనమాట. అలాగనేసి అసలు మేము వెళ్ళిన టైంలో అయితే చాలా చాలా క్రౌడ్ అయితే ఉంది. ఇవి ఇవి వచ్చేసి blouse pieces అనమాట. ఇలా పెద్ద పెద్ద టాన్స్లో టాన్స్ అన్నీ అయిపోయిన తర్వాత కొంచెం కొంచెం మీటర్స్లో మిగులుతుంది కదా, దాన్ని తీసేసి ఇలా కొంచెం కాస్ట్ వేరియేషన్ తోటి ఇక్కడ అనేది మనకి సపరేట్ చేసి పెడతారనమాట. చాలా చాలా బాగుంటాయి ఇవి కూడా. అయితే బ్లౌజ్ పీసెస్కి లేదా చిన్నపిల్లలు ఉంటే ఏదన్నా వాళ్ళకి డిజైన్ చేసుకోవడానికి చాలా చాలా బాగుంటాయి అన్నమాట. అవి చూపిస్తున్నాను ఇక్కడైతే. ఇక్కడ మెయిన్ చెప్పాల్సిందైతే ఏమంటారు, మనకి టూ టూ అండ్ హాఫ్ మీటర్స్లో ఓనీస్ వస్తాయి కదా, అవి అయితే చాలా చాలా బాగుంటాయండి అసలు. కాకపోతే ప్రైస్ అనేది మాత్రం ఎక్కువగానే ఉంటుంది. నర్సింగ్ స్టోర్ అంటేనే ప్రైస్ ఎక్కువగానే ఉంటుంది, బట్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది అదనమాట. నేను చూపిస్తాను వన్ బై వన్, అవి కూడా చూడండి చాలా బాగుంటాయి. ఇవి వచ్చేసి బ్లౌజ్ పీసెస్సే, అందులో మీకు కలర్ కాంబినేషన్స్ అయితే చూపిస్తున్నాను. అండ్ ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ ఆరెంజ్ కలర్ది వచ్చేసి టౌన్లోని శారీస్కి మా పక్కన ఉన్న వాళ్ళైతే తీసుకుంటున్నారనమాట. అది వచ్చేసి ఆ green colour and orange colour శారీకి తీసేసుకొని దానికి బ్లౌజ్ అనేది సెట్ చేసుకుంటున్నారు. చాలా చాలా బాగుంది అసలు, చాలా లైట్ వెయిట్ ఉందండి అది. శారీకి కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడైతే ఇది వచ్చేసి చెప్పాను కదా మనకి ఓనీ టైప్ అనమాట. టూ అండ్ హాఫ్ మీటర్స్లో ఓనీస్ ఇవన్నీ అసలు ఎంత బాగున్నాయో. కట్ వర్క్ వచ్చింది, కట్ వర్క్ అండ్ కొన్నిటికి స్టోన్తో వర్క్ అయితే వచ్చిందనమాట. చాలా చాలా బాగున్నాయి. ఇవే శారీస్ అయి ఉంటే కనుక మినిమం ఫైవ్ థౌజండ్ అయితే కాస్ట్ ఉంటుంది ఇక్కడ. ఎందుకంటే మనకి ఇక్కడ ఓనీ వచ్చేసి seventeen hundred thirteen hundred twelve hundred ఇలా అయితే కాస్ట్ అనేది ఉందన్నమాట. అందుకనేసి శారీకి అయితే కొంచెం కాస్ట్ ఎక్కువ అవుతుందని చెప్తున్నాను అనమాట. అండ్ ఇవన్నీ సపరేట్ సపరేట్గా blouse pieces కోసం చూస్తున్నారు. మేము వెళ్ళిన టైంలో అయితే క్రౌడ్ ఉంది కదా, అందరూ ఎవరికి మ్యాచింగ్ అవసరమో వాళ్ళన్నీ ఓపెన్ చేయించుకుంటున్నారనమాట. మేము ఒక సైడు ఓపెన్ చేయించుకుంటున్నాం. అలాగే ఈ ఒకసారి చూపిద్దాం కానీ అనేసి ఇదైతే క్యాప్చర్ చేశాను. ఇవన్నీ మనకి net fabric and velvet fabric ఇలాంటి ఫ్యాబ్రిక్లో వస్తున్నాయి అన్నమాట.
కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం టూ గుడ్ ఉంటాయండి ఇక్కడ. ఇవి వచ్చేసి మనకి lehenga టైప్లో డిజైన్ చేసుకోవచ్చండి. చాలా చాలా బాగుంటాయి. ప్రైస్ అయితే పెట్టగలిగిన వాళ్ళకి ఇవి ఇక్కడ చాలా బాగుంటాయండి. మనం ప్రైస్ అఫోర్డ్ చేయగలం అనుకునే వాళ్ళకైతే చాలా చాలా బాగుంటాయి. లెహంగాస్ మినిమం ఒక టెన్ థౌజండ్ మేము పెట్టగలం అనుకుంటే లెహంగాస్ అయితే టూ గుడ్ అయితే మనం క్రియేట్ చేసుకోవచ్చండి. ఇక్కడ ఫ్యాబ్రిక్ తోటి చాలా చాలా బాగుంటాయి. మ్యాన్క్వీన్కి అయితే వేశారు, కొన్ని మ్యాన్క్వీన్స్కి అయితే కూడా చాలా చాలా బాగున్నాయి. అండ్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇదైతే కూకట్పల్లి స్టోర్లో ఉందన్నమాట. మనకి పైతానీ శారీస్ ఉంటాయి కదా, పైతానీ శారీస్ కూడా ఇక్కడ టౌన్లోంచి మనం శారీ అనేది చేసుకునేలాగైతే వీలుందనమాట. పైతానీ అంటేనే చాలా కాస్ట్ ఉంది కదా ఇప్పుడు. ఒరిజినల్ పైతానీ అయితే చాలా చాలా కాస్ట్ ఉందండి. నేనైతే ఒక స్టోర్లో చూసాను అనమాట, మినిమం వన్ ల్యాక్ వరకు కూడా ఉంది పై ప్యూర్ పైతానీ శారీస్ అయితే. అండ్ వీళ్ళ దగ్గర కొంచెం ఇమిటేషన్లో ఉంటుందేమో, ప్రైస్ అయితే కొంచెం తక్కువగా అనిపించింది. మనం పైతానీ కూడా ఇలా డిజైన్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి హాఫ్ శారీ అనమాట. చాలా చాలా బాగుంది. ఇది కూడా మంచి రెడ్ కలర్లో ఉంది. సెవెన్ ఫిఫ్టీ రూపీస్ ఉందన్నమాట దీని ప్రైస్ అయితే. ఎందుకంటే దీనికి వచ్చేసి స్టోన్ వర్క్ అంతా ఏం లేదు, మనకి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిందనమాట. చాలా చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ అయితే. స్టోన్ వర్క్ వచ్చిన వాటికైతే ప్రైస్ అయితే చాలా ఎక్స్పెన్సివ్ ఉంది. అలాగే మనకి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిన వాటికైతే కొంచెం కాస్ట్ అనేది తక్కువ ఉందన్నమాట. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి శారీస్ అనమాట. మనకి పట్టు శారీస్, అలాగే కాటన్ ప్రింటెడ్ శారీస్. ఇవి వచ్చేసి మనకి కాటన్లోనే ప్రింటెడ్ శారీస్ చాలా చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసి మనకి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ప్రైస్ అయితే ఉంది. ఇవి కాటన్ కాబట్టి ప్యూర్ కాటనే ఉంది. చాలా చాలా బాగున్నాయి ఇవి కూడా. అండ్ ఇవి వచ్చేసి కొన్ని blouse pieces కూడా ఉన్నాయి. ఇక్కడ మ్యానిక్విన్కి వేసింది అయితే పట్టు శారీ అనమాట. ఇవి వచ్చేసి ఫైవ్ థౌజండ్ రూపీస్ అబోవ్ అయితే ఉన్నాయి. పట్టు శారీ సెక్షన్ అయితే వేరుగా ఉంటుంది, ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది అనమాట. మేముందైతే గ్రౌండ్ ఫ్లోరు, ఫస్ట్ ఫ్లోర్లో పట్టు శారీ సెక్షను, అలాగే సెకండ్ ఫ్లోర్లో వచ్చేసి మనకి టాప్స్ అండ్ కుర్తీ సెట్స్ అయితే ఉంటాయన్నమాట. చాలా చాలా బాగుంటాయి. అండ్ ఇక్కడ చూస్తున్న అయితే మీకు ఐడియా ఉండే ఉంటుంది, ఇది షిమ్మర్ నెట్లో ఉన్నటువంటి శారీస్ అనమాట. ఇవి కూడా చాలా బాగున్నాయి.
అండ్ ఇది వచ్చేసి పైతానీ బార్డర్లో ఉన్నటువంటి శారీ. ఇది వచ్చేసి మనకి ఇమిటేషన్ పైతానీ అనుకుంటా, మేబీ, నాకైతే అంతగా లేదు. ఇది వచ్చేసి పట్టు శారీలోనే సెకండ్ క్వాలిటీ ఆఫ్ శారీస్ అనమాట ఇవి వచ్చేసి. అండ్ ఇక్కడ అన్ని శారీసే ఉన్నాయి. ఈ శారీస్ అన్నీ మనకి థౌజండ్ నుంచి త్రీ థౌజండ్ బిలో శారీస్ వరకు ఇక్కడ ఉంటాయి అన్నమాట. చాలా చాలా బాగుంటాయి ఈ శారీస్ కూడా మనకి. చూడండి, ఇది వచ్చేసి మంచి డస్కీ కలర్లో ఉందన్నమాట శారీ అనేది, చాలా చాలా బాగుంది. అలాగే ఇవన్నీ శారీ సెక్షన్ అండి. అంతేనండి టుడే వీడియో వచ్చేసి. అయితే వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి వీడియోస్ వస్తూనే ఉంటాయి, చూడండి ఛానల్ని. And thank you so much watching for the video. Thank you, thank you so much.